Welcome back to my channel. ఒక అద్భుతమైనటువంటి స్టోరీ చూద్దాం ఈరోజు. అది చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, ప్రజెంట్ సొసైటీలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా యాప్ట్గా సరిపోతుంది. ఏంటి అంటే, ఒక దగ్గర నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారంట. నలుగురు ఫ్రెండ్స్ చాలా చిన్న వయసు నుంచి కూడా అందరు కలిసిమెలిసి ఉండేవాళ్ళంట. ఒక దగ్గర ప్రయాణం చేస్తూ ఉన్నారు, వేరే ఊరికి వెళ్ళడానికి ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ నలుగురు ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు అంటే, ఒక అతనికి పుట్టుకతోనే రెండు చేతులు లేవు, రెండు చేతులు లేవు. ఇంకొక అతనికి వచ్చేసి కళ్ళు కనిపించవు. ఒక అతనికి అసలు వినిపించదు, బ్రహ్మచెవుడు, పుట్టుకతోనే ఇవన్నీ వచ్చినటువంటి. ఇంకొక అతను, నాలుగో అతను ఉన్నాడు కదా, అతనికి ఏమంటే కటిక పేదవాడు, కట్టుకోవడానికి ఒక గోచి గుడ్డ తప్ప ఏమీ లేదు తన దగ్గర. వీళ్ళు నలుగురు కూడాను ఎక్కడికో జర్నీ చేస్తూ ఉన్నారు. వెళ్తూ ఉన్నటువంటి టైంలో ఒకసారి ఒక దగ్గర ఎందుకో ఆగారంట. ఆగినప్పుడు ఒక అంటే చెవులు వినిపించినటువంటి అతను ఎక్కడో బాగా అలికిడైతుంది, ఎవరో వస్తూ ఉన్నట్టున్నారు అని అంటాడంట. ఎవరు? పుట్టుకతో చెముడు ఉండేటటువంటి అతను, చెవుడు ఉంటుంది కదా వినిపించకుండా అతను. ఇంకొక అతను ఏమంటాడు అంటే, అవును నేను ఇప్పుడే చూశాను, వాళ్ళు దగ్గరకు వచ్చినట్టున్నారు, వాళ్ళు బందిపోటు దొంగలేమో అంటాడంట. ఈ మాట అన్నటువంటి అతను కళ్ళు లేవు. వెంటనే ఇంకొక అతనుండి మనం ఇక్కడి నుంచి పారిపోదాము అంటాడంట. పారిపోదామంటే ఏంటి, పిరికి వాళ్ళలాగా పారిపోదామంటారు, పారిపోతే పిరికోళ్ళు అనుకుంటారు కదా, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు గుద్దేసేయండి, ఒక్కొక్క పంచుతో ఒక్కొక్కరిని కొట్టేద్దాం అంటాడంట. అతను ఎవరు? చేతులు లేనటువంటి అతను. ఇంకా ఇంకొక అతను ఉన్నాడు కదా, అతను వచ్చేసి అమ్మో బందిపోటు దొంగలా, మన దగ్గర ఉండేదంతా దోచుకు వెళ్ళిపోతారు అన్నాడంట. అతని దగ్గర ఏముంది? నడుంకు కట్టుకునేటటువంటి ఒక క్లాత్ మాత్రమే ఉంది. ఇలా ఉంది ఇప్పుడు సొసైటీలో. అంటే మన దగ్గర ఏదైతే లేదో దాని గురించి హైలైట్గా మాట్లాడేసి అందులో నిష్ణాతులమైనట్టు, అది మనం చేయగలిగినట్టు వింటూ ఉన్నాం. అది మనకు వినేటప్పుడు ఎలా అనిపిస్తుందో అది పక్కన వాళ్లకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కళ్ళు లేని అతను ఏమన్నాడు? వచ్చేస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వచ్చేసారు అన్నాడు. ఇంకొక అతను ఏమన్నాడు? ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకుంటే నేను విన్నాను, ఎవరో వస్తూ ఉన్నారు అన్నాడు. చేతులు లేని అతను ఏమన్నాడు? మనం పరిగెత్తడం ఎందుకు, వచ్చి పిరికి వాళ్ళు అనుకుంటారు, వచ్చిన వాళ్ళని వచ్చినట్టు పంచి చేసేయండి వెళ్ళిపోతారు అన్నాడు. ఏమి కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి స్థితిలో ఉండే అతను ఏమన్నాడు? మన దగ్గర ఉండేటటువంటి దోచుకు వెళ్తారు, మనం జాగ్రత్త పడాలి అన్నాడు.
సో ఈ స్టోరీ ఇప్పుడు ఎందుకు ఎక్కడ ఉపయోగపడుతుంది అనేది మనందరికీ తెలుసు. కాబట్టి ఏది మన కెపాసిటీకి మనము ఏదైతే కన్నా చేయగలము, మన స్కిల్ ఏంటో మనకు తెలుసు, ఏదైతే మనం ఎఫర్ట్ చేయగలమో మనకు తెలుసు. ఈ ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు పిల్లలకి మనం ఒక స్టోరీ చెప్పడం వల్ల ఆ మోరల్ స్టోరీలో ఉండేటటువంటి సన్నివేశాలు కానీ వాళ్ళు విజువలైజేషన్ చేసుకుంటారు కదా, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఈ స్టోరీలో తర్వాత ఏం జరుగుతుంది, ఆ క్యూరియాసిటీ కానీ ఇట్లాంటివన్నీ ఉంటాయి. ఇవన్నీ చెప్పినప్పుడు పిల్లలకి చాలా అద్భుతంగా వింటారు. అందులో ఉండేటటువంటి పాత్రలలో వాళ్ళు దేంట్లో ఒక దాంట్లో తనను ఊహించుకుంటారు. కాబట్టి మన పిల్లలందరికీ స్టోరీస్ చెప్దాం. మనం ఏదైతే ఇవ్వగలమో ముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం, మనం ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది, మన దగ్గర ఏది ఉంటామో అదే మనం ఇవ్వగలము అనేది మనం తెలుసుకున్నాం. అందరికి కూడా ఆల్ the best. మన పిల్లలకి స్కూల్స్ రీఓపెన్ అయిపోయాయి కాబట్టి వాళ్ళు బాగా స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇంటికి వచ్చినప్పుడు ఒక 2 మినిట్స్ వాళ్ళ కోసం కేటాయించి ఒక మోరల్ స్టోరీ చెప్తాం. అప్పుడు వాళ్ళు అద్భుతంగా స్టోరీ టెల్లింగ్ అనేది చాలా ఇష్టపడతారు. వాళ్ళకు క్రియేటివిటీ తెలుస్తుంది, వాళ్ళకు విజువలైజేషన్ కూడా అద్భుతంగా అలవాటు పడుతుంది. Thank you.